హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ టిఫిన్ ఏదైనా సాంబార్ ది బెస్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇడ్లీ, వడ ఏదైనా ఇలా సాంబార్ చేస్తే తృప్తిగా తినేస్తారండి, టిఫిన్ ఏదైనా సరే. ముందుగా అయితే ఇక్కడ నేను 2 కప్స్ కందిపప్పు తీసుకున్న ప్రెషర్ కుక్కర్లోకి. అలాగే ఇక్కడైతే 3/4 కప్ దాకా పెసరపప్పు తీసుకున్నాను. రెండు మిక్స్ చేసి వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకున్నాము. అలా బాగా వాష్ చేసుకున్న నీళ్ళన్నీ వంపేసి తర్వాత వాటర్ వేసుకున్నాము. ఇక్కడైతే 3 కప్స్ వాటర్ వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొద్ది కరివేపాకు వేసుకొని మూత పెట్టేసి ఒక 5 విజిల్ దాకా. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పొంగకుండా ఉంటుందండి పప్పు అనేది. మూత పెట్టేసి ఒక 5 విజిల్ అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. వాటర్ వేసి ముందు వాష్ చేసి మళ్ళీ వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాము, నానిపోతుంది పప్పు ఉడికేలోపు. ఇక్కడైతే పప్పు అంతా బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా మెత్తగా ఉడికితేనే సాంబార్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులో నీళ్ళన్నీ పక్కన గిన్నెలో వంపేసుకున్నాను. ఇలా పప్పుకి తీసుకొని పప్పును బాగా మెత్తగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకొని పక్కన పెట్టేసుకొని దీనికి పోపు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకైతే ఆవాలు, కరివేపాకు వేసుకుందాము. బాగా చిటపట్లాడిన తర్వాత ఇలా ఆనియన్స్ తరుక్కున్నవన్నీ ఇందులోకి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే టమోటాలు కూడా యాడ్ చేసుకుందాము. అవి కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం వేసుకోవాలి. ఇక్కడ చింతపండు అయితే బాగా నానిపోయిందండి. దీన్ని బాగా స్మాష్ చేసి మనం ఉడికించుకున్న పప్పులోకి అయితే వేసుకుందాము. ఇక్కడ టమోటా అవన్నీ సాఫ్ట్గా అయిపోయాయండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే కందిపప్పులోకి అయితే వేసేసుకుందాము. అంతా తిరువాతని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు చింతపండు రసం కూడా అందులోకి వేసేసుకుందాము. మిక్స్ చేసుకున్నదంతా ఇందులోకి అయితే తగినంత కారం యాడ్ చేసుకోండి, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడైతే సాంబార్ పొడి నేనైతే ఇక్కడ ఎంటీఆర్ది అయితే యూస్ చేస్తున్నాను. మీరు ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే అది యూస్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఉప్పు, కారం, సాంబార్ పొడి అంతా బాగా కలిసేలాగా అలా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే సాంబార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఇది బాగా మరలించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుంటే మన టేస్టీ అయిన సాంబార్ అయితే టిఫిన్స్లోకి అయితే ప్రిపేర్ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you so much for watching this video. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.